హాయ్ అండి అందరికీ. చూడండి, రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుందండి, మా మేనల్లుడి పెళ్లి కుదిరిన దగ్గర నుంచి తాంబూలాలు వీడియో అని, అలాగే పెళ్లి వీడియో, ఫంక్షన్ వీడియోలు అన్నీ పెడుతూ ఉన్నానండి. ఈరోజు మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నిన్నటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే రిసెప్షను ఎంతో గ్రాండ్గా జరిగినాయి. అది కూడా మీకు షూట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నిన్నటి రోజు నాకు కొంచెం హెల్త్ బాగోలేని వలన డబ్బింగ్ చెప్పడం కుదరలేదని చెప్పి ఈరోజు మార్నింగే ఇలాగా డబ్బింగ్ చెప్పి మీకు చూపిస్తున్నాను. అది కూడా మా తమ్ముడి గురించి ఎప్పుడో మొక్కుకున్నానండి. వాళ్ళ ఇంట్లో అఖండ దీపం, వెంకటేశ్వర స్వామికి అఖండ దీపం వెలిగించి 11 సార్లు గోవిందనామాలు చదువుతానని చెప్పి ఆ మొక్కు కూడా నిన్న సత్యనారాయణ స్వామి వ్రతంలో తీర్చుకోవడం జరిగింది. ఈ విధంగా చక్కగా ఉదయాన్నే సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే వెంకటేశ్వర స్వామి దీపారాధన పూర్తయ్యాక భోజనాలు అయ్యి ముగించుకుని చక్కగా కే కన్వెన్షన్ అని ఫంక్షన్ హాల్ ఉందండి. అక్కడ రిసెప్షన్ ఎంత బాగా జరిగిందో, మేమందరం ఎంజాయ్ చేయడం కానీ, అలాగే రీల్స్ తీసుకోవడం కానీ, వచ్చిన వాళ్ళందరూ పలకరించడం కానీ, వాళ్ళని మేము పలకరించడం కానీ చాలా చక్కగా జరిగి ఫంక్షన్ ఎంతో గ్రాండ్గా జరిగిందండి. అందరం కూడా ఎంతో ఇదిగా మా తమ్ముడితో సహకరించి కార్యక్రమం చక్కగా చేసామండి. అందరూ ఊర్లో అందరూ కూడా ఎంతో చక్కగా జరిగిందని అనుకోవడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడైనా సరే అందరూ కలిసిమెలిసి ఉండి ఫంక్షన్ జరగడానికి చక్కగా సహకరిస్తే ఫంక్షన్ ఎంత బాగా జరుగుతుందో. పెళ్ళికి కూడా అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే చెప్పాను కదండి, మా పెద్ద అక్కాళ్ళ పిల్లలు కానీ, మా రెండో అక్కాళ్ళ పిల్లలు కానీ, మా మూడో అక్క వాళ్ళ పిల్లలు కానీ అందరూ వచ్చి చక్కగా ఎంత ఈ సెలబ్రేషన్స్ అన్నీ ఎంత బాగా జరిగినాయోనండి. ఇదిగోండి, యాంకర్స్ కూడా లాస్ట్లో సాంగ్స్ అన్నీ మా చేత చేయించారు. ఎంత బాగా చేయించారో. అది కూడా welcome song అని చెప్పి welcome సాంగ్ను కూడా ఎంతో చక్కగా జరిగింది. ఈ విధంగా చక్కగా అన్నీ జరిగాక భోజనాలు ఏంటి, అన్నీ ఈవెంట్స్ ఏంటి, అన్నీ చాలా చక్కగా జరిగినాయండి.
ఇదిగండి మా కిట్టి ఫ్రెండ్స్ మాకు తోటి మేము రీల్స్ తీసుకోవడం కానీ ఫొటోస్ తీసుకోవడం కానీ ఎంతో చక్కగా చేసుకున్నాము. ఈ విధంగా ఏదైనా సరే బంధాలు బంధుత్వాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి నా ఛానల్ ద్వారా. ఏదైనా సరే మనం చక్కగా ఇలాగా పెళ్ళిళ్ళు అది జరిగేటప్పుడు మనం అందరూ ఎంతో కలిసిమెలిసి ఉండి చేసుకుంటే ఎంత నిండుదనం వస్తుందో. ఇదిగోండి మా పుట్టింట్లో మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ని మీకు అందరికీ నేను చూపించాలని చెప్పి ఈ విధంగా నేను అన్నీ మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. యాంకర్స్ కూడా చక్కగా ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చేశారనంటే ప్రతి సాంగ్కి. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ నాకు పెట్టడం కుదరలేదు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర, అలాగే వెంకటేశ్వర స్వామి పూజ అఖండ దీపం పెట్టడం కూడా నేను మీకు చూపించడం వేరే సెల్లో తీసానని చెప్పి మీకు చూపించడం కుదరలేదు. మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా మూడు కలిపి మీకు వీడియో చేసి ఫుల్ వీడియో ఒకసారి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ప్రతిదీ కూడా ఉదయాన్నించి కూడా అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. Welcome song ఏంటి, అలాగే ఇదిగోండి వాళ్ళు ఎంట్రీ సాంగ్ చాలా చక్కగా పెర్ఫార్మెన్స్ చేసి ఈవెంట్స్ వాళ్ళు చాలా చక్కగా చూపించడం జరిగిందండి. అదిగండి నిన్నటి రోజు నేను ఉదయాన్నే పూజ ముగించుకుని మార్నింగే వెళ్ళిపోయామండి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. అప్పుడు నేను అనుకున్నాను ఆ స్వామిని, స్వామి ఈరోజు మా తమ్ముడికి నేను మొక్కుకున్న మొక్కు నేను తీర్పించాలని. అలా అనుకున్నట్టుగానే ఆ స్వామి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో వాడి మొక్కు తీర్చుకుని 11 సార్లు గోవిందనామాలు అందరూ కలిసి చదువుకుని మా తమ్ముడికి నేను మొక్కుకున్న మొక్కు తీర్చానని నాకు చాలా సంతృప్తి అనిపించిందండి.
ఏదైనా సరే నేను ఏదైనా నాకు ఇది అనిపించినప్పుడు ఆ స్వామికి అఖండ దీపం వెలిగించి అలాగే 11 సార్లు గోవిందనామాలు చదువుకుంటానని ఎప్పుడు మొక్కుకుంటానండి. మా మూడొక్కయ్య వాళ్ళ ఇంట్లో కూడా అలాగే మొక్కుకుని ఆ పూజ చేశాను. అలాగే మా రెండో అక్కళ్ళ పాప దీప్తి అండి, వాళ్ళ ఇంట్లో కూడా నేను ఆ విధంగా మొక్కుకుని అలాగే అఖండ దీపం వెలిగించి గోవిందనామాలు 11 సార్లు చదువుకున్నాము. అలాగే మా లాస్ట్ చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా అఖండ దీపం వెలిగించి గోవిందనామాలు 11 సార్లు చదువుకోవడం జరిగింది. అలా వాళ్ళ ముగ్గురింట్లో కుదిరింది కానీ మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో కుదరలేదండి. ఇప్పుడు మా మేనల్లుడి పెళ్ళి వలన చక్కగా ఆ రోజు ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దీపారాధన జరిగి గోవిందనామాలు చదవడం జరిగి నేను మొక్కుకున్న మా తమ్ముడి కోసం మొక్కుకున్న మొక్కు తీర్పించానని చాలా సంతృప్తి అనిపించిందండి. ఎందుకో కానీ నేను ఏదైనా సరే ఆ స్వామికి విన్నవించుకుని మొక్కుకోవడం నేను ఎప్పుడు తరచుగా చేస్తూ ఉంటాను. అలా మొక్కుకోవడం వలన ఎందుకో చాలా మంచి జరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే తర్వాత మేము రిసెప్షన్ అయ్యాక ఇలాగ అన్నీ చక్కగా పిక్స్ అన్నీ తీసుకుని కొన్ని రీల్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో అందరం కలిసి ఇలా పిక్స్ కానీ అలాగే ఫొటోస్ కానీ ఎంత చక్కగా తీయించుకున్నామో మీరే చూడండి. అందరం ఈ పెళ్ళికి అందరూ అటెండ్ అవ్వడం జరిగిందండి. అది చాలా ఆనందం అనిపించింది. అందరూ చక్కగా అటెండ్ అవ్వడం ఏంటి కానీ, అలాగే ఎంతో ఇదిగా ఫొటోస్ తీయించుకోవడం కానీ రీల్స్ తీయించుకోవడం కానీ ఎంత చక్కగా కుదిరినాయోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.